Rangbaaz 2018, 2019, 2022లో మూడు సీజన్స్ తో రిలీజ్ అయిన ఈ వెబ్ సిరీస్ ఇప్పుడు ZEE5లో 2 hours 25 minutes run time తో మూవీలా రిలీజ్ చేశారు. ఇక చూశాక ఎలా ఉందో రివ్యూ చివరిలో చెప్తాను. మూవీ ప్లాట్కి వెళ్లే ముందు కొత్తగా మన వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ ని కొంచెం సపోర్ట్ చేయండి గాయ్స్. అలాగే బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి కొత్త మూవీ రివ్యూస్ మిస్ కాకుండా ఉంటారు. స్టోరీ విషయానికి వస్తే 1990లో బీహార్ లో ఆనంద్ పాల్ సింగ్ లైఫ్ లో జరిగిన కొన్ని రియల్ స్టోరీని బేస్ చేసుకుని వచ్చిన మూవీ ఇది. హారూన్ షా అలీ బేగ్ అనే ఒక వ్యక్తి చుట్టూ మూవీ స్టోరీ తిరుగుతూ ఉంటుంది. హారూన్ షా అలీ బేగ్ ఒక గ్యాంగ్స్టర్ నుండి, స్ట్రీట్ రౌడీ నుంచి రాజకీయాల్లోకి వచ్చి పవర్ఫుల్ పొలిటికల్ లీడర్ గా మారడం, అదే సమయంలో ఒక powerful task force police officer Haroon Shah Ali Baig ను పట్టుకోవడానికి చాలా సార్లు ట్రై చేసి ఫెయిల్ అవుతూ ఉంటాడు. అతన్ని అరెస్ట్ చేయడానికి సరైన ఎవిడెన్స్ ఒక్కటి కూడా దొరకపోవడంతో తనని ఎలా పట్టుకున్నాడు, పొలిటికల్ లీడర్ గా ఎదగడానికి తను ఎలాంటి క్రిమినల్ మైండ్ గా మారాడు, పొలిటికల్ లీడర్ గా మారాక తన అపోజిషన్ వాళ్ళను ఏం చేశాడు, ప్రజల్లో తనంటే ఎలాంటి భయాన్ని క్రియేట్ చేశాడు, చివరకు తను ఎలా హత్య చేయబడ్డాడు అన్నదే స్టోరీ. ప్లస్ పాయింట్ విషయానికి వస్తే సస్పెన్స్ సీన్స్, ఇంకా గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే, అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్టులు, మంచి political drama and action thriller scenes కూడా బాగున్నాయి. ఇంకా తెలుగులో కూడా అవైలబుల్ గా ఉంది. డబ్బింగ్ కూడా చాలా బాగుంది. ఇది ఒక రియల్ లైఫ్ బేస్డ్ స్టోరీ కాబట్టి చూసే ఆడియన్స్ లో ఒక ఇంటెన్షన్ క్రియేట్ అవుతుంది. అసలు ఏం జరుగుతుంది నెక్స్ట్ అనే పాయింట్ ఆడియన్స్ లో ప్రతి సీన్ లోనూ అనిపిస్తుంది. ఇంకా అప్పటి పాలిటిక్స్ ఇలా ఉన్నాయా అనేలా చాలా బాగా చూపించారు. ఒక రౌడీ పొలిటికల్ కెరియర్ ఎలా స్టార్ట్ చేశాడో చాలా బాగా చూపించాడు డైరెక్టర్. ఆ టైంలో రౌడీ పొలిటికల్ కెరియర్ ఎలా స్టార్ట్ చేశాడో చాలా బాగా చూపించాడు డైరెక్టర్. ఆ టైంలో ప్రజల కోసం పోరాడే అన్నల క్యారెక్టర్ గాని, ఒక పొలిటీషియన్ తన పదవి కోసం దేనికైనా వెనుకాడడు అనే కొన్ని సీన్స్ ఇలా మూవీలో ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేసే పాయింట్స్ ఉన్నాయి. ఇంకా సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. ఇంకా మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ప్రతి క్యారెక్టర్ కూడా పీక్స్ లో పర్ఫార్మెన్స్ ఉంటుంది. పొలిటికల్ డ్రామా జానర్ ఇష్టపడే వాళ్ళకు బాగా నచ్చుతుంది. ఇంకా ఎడిటింగ్ కూడా బాగుంది. 1990తో 2010 కన్వర్షన్, ఇంకా కొన్ని సీన్స్ చాలా బాగా డైరెక్ట్ చేసే డైరెక్టర్. ఇంకా మూవీలో అడల్ట్ కంటెంట్ కూడా ఏమి లేదు, ఫ్యామిలీతో చూడొచ్చు. ఇంకా మైనస్ పాయింట్ విషయానికి వస్తే మూవీ చాలా వరకు స్క్రీన్ ప్లే స్లోగా వెళ్తుంది. ఇంకా 1990 సీన్స్ అండ్ మళ్ళీ ప్రెజెన్స్ ఇలా చూపించేటప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ గా ఉంటుంది. బట్ కొంచెం ఫోకస్ గా చూస్తే సింపుల్ గా అర్థమవుతుంది. హారూన్ షా అలీ బేగ్ క్యారెక్టర్ ని ఇంకొంచెం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుండేది అనిపించింది నాకైతే. ఓవరాల్ గా ఈ మూవీ మంచి పొలిటికల్ డ్రామా లో ఆడియన్స్ కి నచ్చుతుంది. ఇంకా నాకైతే వన్ టైం వాచ్ అనిపించింది. నాకు పెద్దగా పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉండదు, అందువల్ల ఫైనల్ గా ఈ మూవీకి నా rating 2.2/5. Thanks for watching.